Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆయనను ఘనపరచుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో నుంచి మనతో మాట్లాడుతున్నారు. అక్కడ ప్రభు చెప్పిన మాట ఏంటి అంటే, నీవు దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. దేశము యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు నిన్ను ఎక్కిస్తారంట. సో ఎప్పుడు ఎక్కిస్తారు, ఏ విషయంలో మనం ఎలా ఉంటే ఎక్కిస్తారు అనే విషయాలు ఇక్కడ మనం ధ్యానం చేసినట్లయితే 13వ వచనంలో మనం చూస్తే, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా, విశ్రాంతి దినాన్ని వ్యాపారం చేయకూడదంట. అది ఆయన ప్రతిష్ఠితమైన దినమని దానిని మనం ప్రతిష్టంగా ఉంచుకోవాలంట. అది ఆయన ప్రతిష్ఠితమైన దినము, విశ్రాంతి దినము కాబట్టి అది మనోహరమైన దినముగాను ఘనమైన దినముగాను మనము దానిని ఘనంగా ఎంచాలి. మనం అనుకోవచ్చు చాలామంది, ఇదేంటి విశ్రాంతి దినం మంద కాదు కదా అంటారు. నిజమే, విశ్రాంతి దినం ఇశ్రాయేలీయుల కొరకు అది వ్రాయబడిన మాటలు. అయితే నూతన ఇశ్రాయేలీయులమైన మనము, క్రైస్తవులమైన మనము, దేవుడు మనకిచ్చిన ఆ దినము ఏంటి అంటే ఆదివారం పరిశుద్ధ దినము. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై లేచిన దినాన్నే ఎన్నో సంవత్సరాల క్రితము, వందల వేల సంవత్సరాల క్రితము క్రైస్తవులు, ఈ పెద్దలు ఈ విధంగా చేశారు. సో ఆదివారం పునరుద్ధాన దినాన్న మనకి అది దేవుని సన్నిధిలో కూడుకునే దినముగా, అది మనకి పరిశుద్ధ దినముగా పెద్దలు నిర్ణయించి ఉన్నారు. కాబట్టి ఆ పరిశుద్ధ దినాన్న మనం వ్యాపారం చేయకూడదు, మన ఇష్టం వచ్చినట్లుగా లోకవార్తలు చెప్పుకోకూడదు, మనకిష్టమైన పనులు చేయకూడదు. ఇది దేవుడైన యెహోవా మనకు ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞాపించారు. సో వ్యాపారం చేయకూడదు, మనకిష్టమైన పనులు చేయకూడదు, లోకవార్తలు చెప్పుకోకూడదు. అలాగ మనం ఉండినట్లయితే, అలా అవి చేయకుండా ఉండాలి. మరి చేయవలసిన విషయాలు ఏంటి అని మనం చూసినట్లయితే, విశ్రాంతి దినమున మనం ఇది ప్రతిష్ఠితమైన దినమని ఘనంగా ఎంచాలి, దానిని ఘనంగా ఆచరించాలంట. అప్పుడు మనం ఎప్పుడైతే దానిని ఘనంగా ఎంచి ఘనంగా మనం ఆచరిస్తూ ఉంటామో అప్పుడు ప్రభు చెప్తున్న మాట, నీవు యెహోవాయందు ఆనందించెదవు. హల్లెలూయా. దేవుని యందు, సర్వోన్నతుడైన దేవుని యందు ఆనందించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అంతేకాదు, దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. హల్లెలూయా. దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీవు అనుభవించెదవు. దేవుడు గొప్ప స్వాస్థ్యాన్ని మనం అనుభవించే భాగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. మన ఊరిలో కాదు, మన రాష్ట్రంలో కాదు, దేశం యొక్క ఉన్నతమైన స్థలములలో ఆయన మనలను నిలవబెడుతూ ఉన్నారు. యెహోవాయందు ఆనందించే గొప్ప భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. సో కాబట్టి దేవుని బిడ్డలమైన మనము సహజంగా మనం ఎవరమైనా సరే ఏమనుకుంటామంటే, ఆ ఉన్నతమైన స్థాయి ఏదో నేను ఎక్కితే బాగుండు, నాకు వస్తే బాగుండు, ఆ ఉద్యోగం ఏదో నాకు వస్తే బాగుండు, ఆ యొక్క మంచి ఆ ఉన్నత స్థాయి నాకు దక్కితే బాగుండు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనం ఒక్కడమే కాదు, ఎంతమందికి వచ్చినా లోకంలో ఒక 4 లక్షల మంది పరీక్షలు రాస్తే మహా అంటే ఒక 6,000కో 10,000 మందికో జాబ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ దేవుని విషయంలో మనం ఆలోచన చేస్తే ఎంతమంది అయితే దేవునిని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అది మనోహరమైన దినమని, ప్రతిష్ఠితమైన దినమని ఘనంగా ఎంచి ఘనంగా ఆచరిస్తూ ఉంటారో, వ్యాపారాలు చేయకుండా, వాళ్ళకిష్టమైన మాటలు చేయకుండా, వాళ్ళకిష్టమైన పనులు చేయకుండా ఉంటారో వారందరినీ కూడా ఉన్నతమైన దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద ఆయన ఎక్కిస్తానంటున్నారు. యెహోవా యందు ఆనందించే గొప్ప భాగ్యము, యాకోబు యొక్క స్వాస్థ్యమును అనుభవించే ఆ యొక్క ఆశీర్వాదమును దేవుడు మనకిస్తానని చెప్తూ ఉన్నాడు. ఎంతమంది వస్తే అంతమందికి కూడా అక్కడ స్థలం ఉంది. అక్కడ ఉన్నతమైన స్థలములో ఎక్కించే గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కుటుంబ సమేతంగా వెళదాం. మనము మన స్నేహితులను కూడా ఆహ్వానిద్దాం. ఒకవేళ వాళ్ళు మన మాట విన్నా వినకపోయినా మన యొక్క కోరిక ఏమై ఉండాలి అంటే, నా స్నేహితుడు కూడా ఉన్నతమైన స్థలములలో ఉండాలి, ఉన్నతమైన స్థలాల మీద ఆయన నివసించాలి అనే ఆ కోరిక మనలో ఉండాలి. మన శత్రువులను కూడా ఆహ్వానిద్దాం, మన మిత్రులను ఆహ్వానిద్దాం, శత్రువులను ఆహ్వానిద్దాం, బంధువులను ఆహ్వానిద్దాం. కుటుంబం అంతా కలిసి వెళ్ళి దేవుని సన్నిధిలో ఆరాధిద్దాం, ఆయన ఘనపరుద్దాం. ఎందుకంటే ఆ దినాన్న మనము మనకిష్టమైన పనులు మనం చేయకూడదు, మన వ్యాపారం మనం చేసుకోవద్దు, మనము మనకిష్టమైన పనులు, మనకిష్టమైన మాటలు, లోక వార్తలు కూడా చెప్పుకోవద్దని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తూ ఉంది. లోకవార్తలు చెప్పుకోవద్దు, వాళ్ళ మీద వీళ్ళ మీద అనవసరమైన మాటలు చెప్పుకోవద్దు, మనకిష్టమైన పనులు చేయొద్దు, వ్యాపారం కూడా చేయకుండా అది ఘనమైన దినమని, ఘనంగా మనోహరమైన దినమని మనం ఘనంగా ఎంచినప్పుడు దేవుని యందు ఆనందించే భాగ్యం, అంతేకాదు ఉన్నతమైన స్థలములలో ఉండే భాగ్యం, అంతేకాదు ఆయన యొక్క స్వాస్థ్యాన్ని కూడా అనుభవించే గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం చేద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా నీకే స్తోత్రాలు. ఈ దినాల పరిశుద్ధ దినం, మేము ఇది మనోహరమైన దినం, ఇది ఘనమైన దినం, ఘనంగా ఎంచినట్లుగా నీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని మీరు ప్రభువా అభిషేకించి ఉన్నారు, ఆశీర్వదించి ఉన్నారు. లోకవార్తలు చెప్పుకోకుండా, వ్యాపారాలు చేయకుండా, నా తండ్రి మరి ఇక వారికి ఇష్టమైన పనులు చేయకుండా అది ఘనమైనదని ఎంచి ప్రభువా మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు మీరు అద్భుతమైన రీతిలో నాయన మీ యందు ఆనందించే భాగ్యాన్ని ఇస్తూ ఉన్నారు. నాయన ఉన్నతమైన స్థలాలకు ఎక్కిస్తూ ఉన్నారు. నాయన నీ సేవకుడైన యాకోబు యొక్క స్వాస్థ్యాన్ని కూడా ఇస్తూ ఉన్నారు. తండ్రి, ఎంత గొప్ప కార్యం మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను, మీ ఫ్రెండ్స్ని, మీ యొక్క బంధువులను, మీ యొక్క ఎనిమీస్ని కూడా ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.